సభాయ నమః. సభకి నమస్కారం. ఈరోజు వజ్రపు కొత్తూరు గ్రామంలో, కవిటి గ్రామంలో ఈ ఒక గోపాలం గారు ఒక నిర్ణయం కొరకు మనం ఇక్కడికి అందరూ ఈ కార్యక్రమానికి చేరుకున్నాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత నాది పురుష ప్రత్యగాత్మాతీత నిర్మలాంబ మహాలక్ష్మాంబ సమేత సమరస నిర్మలానంద గంగరాజాచార్య సద్గురు పరబ్రహ్మణే నమః. సభాధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, ఈ సభలో ఉండేటటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారం. గోపాల్ బాబు గారు ఒక విషయాన్ని మనం ముందుకు తీసుకోవాలనేటువంటి మాట, ఏ ఆశ్రమ కడుతున్నాము అనేటువంటి విషయంగా నిర్ణయం చేసుకున్నప్పుడు ఆశ్రమ కడుతున్నాము అనేటువంటి మాటకే నిర్ణయం చెప్తే కట్టి ఆశ్రమాన్ని కట్టి ఎందుకు కడుతున్నాము అని చెప్పేసి నిర్ణయం చెప్తే మా గురువు గారు చెప్పినటువంటి వాక్యాన్ని మేము జ్ఞానించుకునేటటువంటి ఫలితాన్ని పొందుకుందాం అనేటువంటి భావం మీద ఒక ఆశ్రమ కడుతున్నామండి అని చెప్పేసి అని చెప్పి ఉంటే మాత్రం అతనికి ఒట్టిగా పంపించేవాడు కాదు. అతను ఇచ్చి పంపించి, నాయన ఈ డబ్బులు నాయి కావు, మా గురువు గారు చెప్పేటటువంటి పద్ధతిగా మీరు నిర్ణయం చేసుకోండి, కానీ ఈ డబ్బులు నాయి అనుకుంటారేమో, ఈ డబ్బులు నాయి కావు, గురు వాక్యం మీద నిర్ణయం చేసి ఒక ఆశ్రమం కడుతున్నాము అని చెప్పేసి నిర్ణయం చేస్తే ఆ గురువు గారి పేరు మీద ఇదిగో ఈ డబ్బులు ఖర్చు పెట్టింది అని నిర్ణయం చేసేటటువంటి పద్ధతిలో నడిచినటువంటి వాడు ఆ పద్ధతిలో నడిచి, నాయన పద్ధతి ప్రకారంగా నడవండి, పద్ధతిని తప్పి నడిస్తే ధర్మానికి హాని కలుగుతుంది, ధర్మానికి హాని కలగకూడదు. ధర్మంగా నిర్ణయం చేసేటటువంటి జ్ఞానంగా వెళ్ళినట్లయితే దానికి చెప్పినటువంటి మాట లావేటి జాగార.